శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా నీచాతి నీచంగా చాలా చిల్లర చేష్టలు చేస్తున్నారు. ఈరోజు మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గం తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి 5 కోట్ల ఆంధ్రులు అండగా నిలబడతాము. అలాగే మా ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా హాని జరిగి తలపడితే నా పర్సనల్ గా నేను సూసైడ్ బాంబర్ గా కూడా నేను రెడీ అవుతానని నేను తెలియజేసుకుంటున్నా. ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తే మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉండదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. వచ్చే ఎలక్షన్లలో 2024 ఎలక్షన్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడో, గవర్నమెంట్ ఫామ్ చేస్తాడని తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి చిల్లర చేష్టలు మానుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.